హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే. ఈ సందర్భంగా rsb education నుండి ఒక బిగ్ అనౌన్స్మెంట్. మీకు తెలుసా secret of success in competitive exams? 100% time management. So మీకు తెలుసు, ఒక క్వశ్చన్ అటెంప్ట్ చేయడానికి మనకు కొన్ని సెకండ్స్ మాత్రమే ఉంటుంది. మరి అంత తక్కువ టైంలో ఆ క్వశ్చన్ అండర్స్టాండ్ చేసుకొని దాన్ని సాల్వ్ చేయడం అంటే అంత ఈజీ కాదు. మరి దాన్ని ఓవర్కమ్ చేయాలంటే మనం చేయాల్సింది ఏంటంటే ప్రాక్టీస్, అలాగే టెస్ట్ సిరీస్ అటెంప్ట్ చేయడం. సో మీరు ఎంత ప్రాక్టీస్ చేసి ఎన్ని టెస్ట్ సిరీస్లు అటెంప్ట్ చేయగలిగితే అంత కాన్ఫిడెంట్గా మీరు మెయిన్ ఎగ్జామ్లో మీరు మ్యాక్సిమం స్కోర్ చేయగలుగుతారు, ఖచ్చితంగా 100% సక్సెస్ అవుతారు. సో మరి ఈ సందర్భంగా మీకు ఫస్ట్ వన్ అంటే ఈ అనౌన్స్మెంట్లో ఫస్ట్ వన్ ఏంటంటే ఫ్రీ టెస్ట్ సిరీస్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో మీకు తెలుసు మనకి టెస్ట్ సిరీస్లు రాయడం వల్ల ఎంత యూజ్ఫుల్గా ఉంటాయో. ఎందుకంటే మీరు ఎన్ని సంవత్సరాలు ప్రిపేర్ అయినా టెస్టులు రాయకపోతే ఖచ్చితంగా సక్సెస్ కారు. ఎందుకంటే టెస్టులు రాయడం వల్లనే మీకు తెలుస్తుంది మీ స్టాండర్డ్ ఏంటి అనేది, మీరు ఎక్కడ వీక్ ఉన్నారు, ఎక్కడ స్ట్రాంగ్ ఉన్నారు, సో దాన్ని ఇంకా మనం ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి సో అనేది కంప్లీట్ మీరు అనాలసిస్ చేసుకోవడం అనేది టెస్టులు రాయడం వల్లనే. సో దీనికి సంబంధించి మీకు ఈ సందర్భంగా ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఇందులో మీకు ఫ్రీ టెస్ట్ సిరీస్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దీనిలో మీకు 150 టెస్టులు ఉంటాయి. ఓకే, అన్ని ఎగ్జామ్స్కి మీకు యూజ్ అవుతాయి, 150 టెస్టులు ఉంటాయి. సో దీనికి సంబంధించి ఈ టెస్ట్ సిరీస్ సంబంధించి మీకు డీటెయిల్గా నేను డీటెయిల్స్ మీకు డిస్కస్ చేస్తాను. Okay, right. Next one ఇంకొక ఆఫర్ ఏంటంటే మీకు అన్ని కోర్సులపైన ఒక బిగ్ ఆఫర్ అనేది కూడా అనౌన్స్మెంట్ చేస్తున్నాం. మీరు ఏ ఎగ్జామ్స్ అయినా రాసుకోండి, అంటే bank exams, railway exams, staff selection, SI, constable, groups, ఇలా మీరు ఏ ఎగ్జామ్స్ అయినా రాసుకోండి. అన్ని క్లాసెస్ కూడా మీకు టాప్ మోస్ట్ ఫ్యాకల్టీ క్లాసెస్ ఉంటాయి. సో ఇందులో మీరు ఏ ఫ్యాకల్టీ తీసుకున్నా కనీసం 15 to 20 years experience గల ఫ్యాకల్టీ ఉంటారు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి. సో మీరు కోర్స్ తీసుకునే ముందు ఫ్యాకల్టీని అబ్జర్వ్ చేయండి. మీరు సరైన ఫ్యాకల్టీ సెలెక్ట్ చేసుకుంటే 50% మీరు సక్సెస్ అయినట్టే. మీరు ఇందులో ఏ ఫ్యాకల్టీ తీసుకున్నా అందరూ కూడా లక్షలాది మంది విద్యార్థులకి బోధించే అనుభవం ఫ్యాకల్టీ ఉంటారు, సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ ఉంటారు. మరి ఇంత టాప్ మోస్ట్ ఫ్యాకల్టీ ఇచ్చే క్లాసెస్ అనేవి ఈ సందర్భంగా మీకు ఆఫర్లో జస్ట్ 499 రూపీస్కే ప్రొవైడ్ చేస్తున్నారు. కంప్లీట్ క్లాసెస్, ఫుల్ కోర్స్ ఉంటుంది. మీరు ఏ కోర్స్ అయినా తీసుకోండి. అంటే ఇందులో ఆర్ఆర్బి గ్రూప్ డి కావచ్చు, ఎన్టీపీసీ, ఎస్ఎస్సి, బ్యాంక్. లేదు సార్ నేను బ్యాంక్, ఆర్ఆర్బి, ఎస్ఎస్సి మూడు కలిపి రాయాలనుకుంటున్నాను, సెంట్రల్ గవర్నమెంట్ ఎగ్జామ్స్ అన్నీ రాయాలనుకుంటున్నాను కూడా, దానికి కూడా మీకు అందులో సపరేట్ కోర్స్ ఉంటుంది. ఆ కోర్స్ కూడా జస్ట్ 499 రూపీస్కే మీకు ప్రొవైడ్ చేస్తున్నారు. మీకు తెలుసు మనకి రీసెంట్గా బ్యాంక్ సంబంధించిన నోటిఫికేషన్ వచ్చాయి, అలాగే స్టాఫ్ సెలక్షన్ సంబంధించిన నోటిఫికేషన్ కూడా వచ్చాయి. సో చాలా నోటిఫికేషన్ మనకు రైల్వే ఎగ్జామ్స్ కూడా రాబోతున్నాయి. సో సీరియస్గా ప్లాన్ చేసుకోండి preparation, 100% long term preparation plan చేసుకోండి. మీకు తెలుసు కాంపిటీషన్ ఎంత ఉంటుందో. సో ఆ కాంపిటీషన్ని మనం ఫేస్ చేయాలంటే, మనం ఖచ్చితంగా జాబ్ సాధించాలంటే 100% మీరు లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ ప్లాన్ చేసుకోండి.
నోటిఫికేషన్ కోసం వెయిట్ చేయకండి. మీరు ఏ క్షణమైతే నేను గవర్నమెంట్ జాబ్ సాధించాలని ఫిక్స్ అయ్యారో ఆ క్షణం నుంచే సీరియస్గా ప్రిపరేషన్ ప్లాన్ చేసుకోండి. అలాగే మీకు ఏపీటీఎస్ నుంచి మనకి ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ కూడా రాబోతున్నాయి. సో ఖచ్చితంగా వస్తాయి. అది ఎంత టైం పడుతుంది, 3 మంత్స్లో వస్తుందా, 6 మంత్స్లో పడుతుందా, 9 మంత్స్లో పడుతుందా అని మైండ్ లెక్కలు తీసేయండి. ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుంది, ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుంది, 100% వస్తాయి. కాబట్టి సో మీరు వచ్చినప్పుడు సిద్ధంగా ఉండాలి. సో సిద్ధంగా ఉండాలంటే ఖచ్చితంగా లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ ప్లాన్ చేసుకోండి. Okay, right. అలాగే గ్రూప్ సంబంధించిన కావచ్చు, లేదా అర్థమెటిక్ రీజనింగ్ కావాల్సింటే అవి కూడా తీసుకోవచ్చు. ఇలా మీరు ఏ కోర్స్ తీసుకున్నా జస్ట్ మీకు 499కే ఫుల్ కోర్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మరి ఈ క్లాసెస్తో పాటు జస్ట్ క్లాసే కాదు, ఇంకొక బంపర్ ఆఫర్ ఏంటంటే మీకు ఇందులోనే టెస్ట్ సిరీస్ కూడా ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నారు. ఓకే, దీనికి సపరేట్గా ఫీజు ఏమి ఉండదు. అదేంటి సార్ మీరు ఫ్రీ టెస్ట్లు అన్నారు కదా, ఇంతకుముందు 150 టెస్ట్లు అన్నారు, మళ్ళీ ఇప్పుడు వచ్చేసరికి 499 రూపీస్లో ఫ్రీ టెస్ట్ లేదు. అది సపరేట్గా దాని గురించి మీకు డిస్కస్ చేస్తాను. సో దాని గురించి సపరేట్గా మీకు డీటెయిల్స్ ఇస్తాను. ఇప్పుడు కోర్స్ గురించి చూడండి. సో క్లాసెస్తో పాటు మీకు టెస్ట్ సిరీస్లు ఉంటాయి, అలాగే పీడిఎఫ్ మెటీరియల్ కూడా ఉంటుందన్నమాట. ఓకే, సో పీడిఎఫ్ మెటీరియల్ ఉంటుంది. అలాగే వ్యాలిడిటీ చూడండి, జస్ట్ 3 మంత్స్ 4 మంత్స్ కాదు, 1 ఇయర్ వ్యాలిడిటీ ఉంటుంది. అంటే మీరు లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ ప్లాన్ చేసుకోవాలి. ఖచ్చితంగా మీరు జాబ్ సాధించాలనే ఉద్దేశంతో ఆఫర్లో కూడా మీకు వ్యాలిడిటీ 1 ఇయర్ ఇస్తున్నారు. సో మరి ఇంత అవకాశం మీకు మళ్ళీ రాదు, ఇక్కడ కూడా ఉండదు, మీకు ఇలాంటి అవకాశం రాదు. ఏమొస్తుంది చెప్పండి, 500 రూపీస్కి ఒక బుక్ రావట్లేదు. అలాంటిది ఇంత కోర్సు మీకు టెస్ట్ సిరీస్లు, classes, PDF material, long term అంటే 1 ఇయర్ వ్యాలిడిటీ ప్రొవైడ్ చేయడం అనేది ఎక్కడ ఉండదు. సో ఖచ్చితంగా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. మరి నెక్స్ట్ ఈ క్లాసెస్ కాకుండా ఈ అనౌన్స్మెంట్లో భాగంగా 100% మీకు ఫ్రీ టెస్ట్ సిరీస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. దాని గురించి కూడా మనం చూద్దాం. సో ఈ ఫ్రీ టెస్ట్ సిరీస్ ఏంటంటే మనకి కంప్లీట్గా ఫ్రీగా ఉంటుంది. మీకు ఇందులో ఏమేమి ఉంటాయి, సో 150 టెస్ట్లు ఉంటాయని చెప్పాను. 150 టెస్ట్లు ఉంటాయి. ఓకే, సో ఇవి కూడా మీకు సబ్జెక్ట్ వైజ్ ఉంటాయి. సబ్జెక్ట్ వైజ్ అంటే physics, biology, chemistry, mathematics, reasoning, ఈ 5 సబ్జెక్ట్స్ సంబంధించిన టెస్ట్లు ఉంటాయి. ఇందులో 150 టెస్ట్లు ఉంటాయి. సో వ్యాలిడిటీ వచ్చేసి మీకు 45 డేస్ ఉంటుంది. ఓకే, సో ఇందులో మీకు ఈ ఫ్రీ టెస్ట్ సిరీస్ మీకు యాప్లు డౌన్లోడ్ చేసుకుంటే అందులో మీకు టెస్ట్ సిరీస్ కనిపిస్తుంది. అక్కడ మీరు 1 రూపీ పే చేయండి. మళ్ళీ అదేంటి సార్ ఫ్రీ టెస్ట్ సిరీస్ అన్నారు, మళ్ళీ 1 రూపీ పే చేయమంటున్నారని టెన్షన్ పడకండి. ఎందుకంటే అక్కడ యాప్ కదా, అందులో మినిమం అమౌంట్ మనము మెన్షన్ చేయాల్సి ఉంటుంది అనమాట. దానికోసం 1 రూపీ అని అక్కడ మెన్షన్ చేస్తాం, లేదంటే అదే యాక్సెప్ట్ చేయదనమాట. ఓకే, సో అందుకే 1 రూపీ పే చేసి సో ఈ టెస్ట్ సిరీస్లో యూజ్ చేసుకోవచ్చు మీరు అందరూ కూడా. Okay, right. అలాగే మీకు పేపర్ సొల్యూషన్ కూడా ఉంటుంది. రీజనింగ్ అర్థమెటిక్ సంబంధించిన పేపర్ సొల్యూషన్ కూడా అక్కడ మీకు కనిపిస్తాయి. సో అవి చాలా యూస్ఫుల్గా ఉంటాయి. సో ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకండి. ఓకేనా, రైట్. సో ఇది మీకు తెలిసిన వాళ్ళకి, మీ ఫ్రెండ్స్కి అందరికీ ఇన్ఫార్మ్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. మరి ఈ క్లాసెస్ కానీ ఈ ఫ్రీ టెస్ట్ సిరీస్ కానీ కావాలనుకునే వాళ్ళు RSB education app play store నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో అందులో మీకు చూడగానే మీకు కనిపిస్తుంది ఇలా. సో మీకు అక్కడ క్లిక్ చేయగానే మీకు అక్కడ కావాల్సిన మీ కోర్సెస్, టెస్ట్ సిరీస్లు అన్నీ కనిపిస్తాయి. చూడండి, ఒకసారి కంటెంట్ చూడండి. 100% కంటెంట్ మీకు ప్రొవైడ్ చేస్తాము. సో ఎక్కడ కూడా కంటెంట్ మిస్ చేయడానికి ఛాన్స్ లేదు. సో అలాగే మీకు కనిపిస్తుంది అక్కడ కంటెంట్ అంతా, ఎవ్రీథింగ్ కనిపిస్తాయి. క్లాసెస్, డెమో క్లాస్ కూడా ఉంటాయి. ఒక్కసారి చూడండి, నచ్చితేనే తీసుకోండి. ఓకేనా? All the best.